దహించు అగ్నిజ్వాల అనైటింగ్ స్వస్థతశాల మీకు ఆహ్వానం పలుకుతుంది. దహించు అగ్నిజ్వాల అనైటింగ్ మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు దైవజనులు పాస్టర్ రాబర్ట్ కెనడీ ఆరోగ్యమ్మ గార్లు స్వస్థత మరియు ప్రవచన వరములు కలిగిన గొప్ప దైవ సేవకులు. వీరు యేసుక్రీస్తు నామంలో ప్రార్థించిన వెంటనే అనేక రోగముల చేత బాధపడుతున్న వారు, మాంత్రిక శక్తులు, దయ్యముల చేత పీడింపబడుచున్న వారు స్వస్థత మరియు విడుదల పొందుచున్నారు. అయితే మీరు అనేక సమస్యల చేత బాధపడుతున్నారా? శాంతి లేదా? సమాధానం లేదా? సంతానం లేదా? అనేక రోగముల చేత బాధపడుచున్నారా? అయితే రండి, మిమ్ములను ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. మీ కొరకు స్వస్థత, ప్రవచన మరియు అనేక కృపావరములు కలిగిన దైవజనులు మీ కొరకు ప్రార్థించెదరు. మా ఆరాధనా సమయములు ప్రతి ఆదివారం ఉదయం పది గంటల ముప్పై నిమిషముల నుండి ఒంటి గంట వరకు. అందరికీ ఉచిత భోజన సదుపాయం కలదు. రండి, దైవాశీర్వాదములు పొందండి. దేవుడు మిమ్ములను మీ కుటుంబమును దీవించునుగాక. ఆమేన్. మా అడ్రస్ దహించు అగ్నిజ్వాల అనైటింగ్ చర్చ్, దిర్శించర్ల గ్రామము, నేరేడుచర్ల మండలము, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రము. అమావాస్య రోజున ప్రత్యేకమైన ప్రార్థనా స్వస్థత సభకు ఇదే మా ఆహ్వానం. దహించు అగ్నిజ్వాల స్వస్థతశాల ప్రతి నెల అమావాస్య రోజున రాత్రి ఎనిమిది గంటల నుండి తెల్లవారుజామున మూడు గంటల వరకు ప్రత్యేక ప్రార్థనలు. మీ అందరి కోసం స్వస్థత ప్రవచన వరములు కలిగినటువంటి దైవజనులు రాబర్ట్ కెనడీ మరియు ఆరోగ్యమ్మ కెనడీ గారు మీ అందరి కోసం ప్రత్యేకముగా ప్రార్థన చేయుదురు. కుటుంబ కలహముల చేత పీడింపబడుచున్నారా? అయితే రండి, మీ కొరకు ప్రార్థన చేయుటకు గొప్ప దైవ సేవకులు సిద్ధంగా ఉన్నారు. సంతానం లేదా? ఉద్యోగం లేదా? ఆర్థిక ఇబ్బందుల చేత సతమతమవుచున్నారా? అనేక సమస్యల చేత బాధపడుచున్నారా? అయితే రండి, ఈ అమావాస్య రాత్రి ప్రార్థనలో అనేక మంది స్వస్థత మరియు వెంటనే విడుదల పొందుచున్నారు. కాబట్టి మీరు మీ కుటుంబ సమేతముగా ఈ ఆరాధనలో పాలు పంచుకొని దైవాశీర్వాదములు పొందండి. మరిన్ని వివరములకు సంప్రదించండి eight three four double one three double seven zero three, nine eight double six double six zero three two seven.
ప్రభు నామానికి మహిమ కలుగునుగాక.
పరిశుద్ధాత్మ దేవుని దయలో మనం అందరం ఉన్నాము. ఆయన దయచేత దేవుడు మనను ఆయురారోగ్యం ఇచ్చి సర్వ సంపదలు ఇచ్చి మనల్ని ఎంతో క్షేమకరంగా కాపాడుతున్న మన పరలోకపు తండ్రికి రెండు చేతులు పైకి చాపి గట్టిగా దేవుని స్తోత్రం చెల్లించుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుని నామానికి మహిమకరంగా జీవించడానికి దేవుడు మనందరినీ ఒక్కొక్కరిని అందరి పట్ల తన మహిమను, అందరి పట్ల తన కృపను కుమ్మరిస్తూ నిన్ను నువ్వు నశించిపోకుండా దేవుడు నీ పట్ల ఉండి నిన్ను క్రమమైన మంచి సరి అయిన మార్గం నడిపించాలని మన యేసయ్య ఆశపడి ఉన్నాడు. దేవునికి స్తోత్రంలో కలుగునుగాక. ఆయన చేసేది ప్రతి ఒక్కటి మనకు క్షేమం కొరకే. అందుకొరకే ప్రభు పరలోక రాజ్యంలో ఒక చక్కని మాట మనందరితో ఒక చక్కని మాట చెప్పాడు. ప్రతి ఒక్క బిడ్డతో మాట్లాడాడు. ప్రతి ఒక్క బిడ్డకు చెప్పిన మాట ఒకటే, ఒకే మార్గం అన్నాడు ఆయన. చూడండి, యోహాను రాసిన సువార్తలో పద్నాలుగో అధ్యాయము ఆరో వచనంలో చూడండి, అక్కడ ఒక చక్కని మాట చెప్పాడు యేసు.
యేసు, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప
నేనే మార్గమును, నేనే సత్యమును, జీవమునై నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు.
ఎవడును తండ్రి యొద్దకు రాడు.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక. నువ్వు ఎన్ని ఏ నడవడికి నడిచినా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, నువ్వు ఎలాంటి ప్రార్థన చేసినా, నువ్వు ఏ స్థితిలో నడిచినా, నువ్వు ఏ విధానంగా నువ్వు వంకర టింకర మార్గాలు ఎన్ని ఏర్పాటు చేసుకున్నా దేవుని నామానికి స్తోత్రం కలుగుగాక. ఆయన చిత్తము లేకుండా నీవు దేవుని రాజ్యంలో చేరలేవు. దేవునికి స్తోత్రం కలుగుగాక. దేవుని రాజ్యంలో నువ్వు చేరాలి అని నీవు నీవు అనుకుంటే నువ్వేం పని చేయాలి? నిజముగా ఆయనకు మొరపెట్టమన్నాడు దేవుడు. నువ్వు ఎప్పుడైతే ఆయనకు మొరపెడతావో మొరను ఆలకించే దేవుడు తప్పనిసరిగా నీకు మంచి మేలు కలుగు మార్గంలోకి రమ్మని ప్రభు పిలుస్తున్నాడు. దేవుని స్తోత్రంలో కలుగునాక. అందరూ తన ఇష్టానుసారమైన మార్గాన్ని నడుస్తూ ఉంటారు. వాళ్ళు నడిచే మార్గం ఏం మార్గం అండియా? మూర్ఖమైన మార్గము, అనేక ఇష్టానుసారమైన మార్గము. వాళ్ళు అనుకూల మార్గంలో నడుస్తున్నప్పుడు దేవుడు నిజంగా వారిని కూడా దేవుడు ప్రేమిస్తున్నాడు. వాళ్ళని చూసి వాళ్ళు చేసే క్రియలు తప్పుడు క్రియలు, తప్పుడు పద్ధతిలో, తప్పు నడవడికి, సరైన స్థితిలో జీవించలేక వాళ్ళు, దేవుని తెలుసుకోలేక వాళ్ళు, సృష్టికర్త మాట వినక వాళ్ళు ఏమైపోయారండయా? దారి తొలగి బొత్తిగా చెడిపోయిన వారు ఉన్నారు. దేవుని స్తోత్రములు కలుగునుగాక. మనమైతే ఆ స్థితిలో ఉండటానికి దేవునికి ఇష్టం లేదు. మనం ఆ దారిలో నడవనవసరం లేదు. మనల్ని ఏ దారి మంది? మన యేసు నడిచిన మార్గమే మన మార్గం. మన తండ్రి ఏ మార్గం నడిచాడో మనం కూడా అదే మార్గంలోని నడుద్దాం. దేవుని ఒకసారి గట్టి స్తోత్రం చెల్లించో. యేసు ఏ మార్గం నడిస్తే నువ్వు అదే మార్గం నడవాలి. యేసయ్య చెప్పిన మాట నువ్వు తప్పనిసరిగా నెరవేర్చడానికి దేవుడు నీకు ఆయుష్ ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, సర్వ సంపదలు ఇచ్చాడు. ఆయన మార్గం నడవమన్నాడు. నీకు ఏది కావాలో అది అడగమన్నాడు. ఇంకా దేవుడు ఆయన దగ్గర అన్నీ ఉన్నాయి, ఆయన దగ్గర లేనిది ఏది కూడా లేదు. నీకు ఏది కావాలని అడిగితే అది వేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఈ లోకపు మనుషులైతే మాత్రం అడిగితే ఉంచుకొని కూడా లేవు అంటారండి. కానీ యేసయ్య మాత్రం అట్ట లేవు అనే పదం అనేవాడు కాదు మన దేవుడు. చూడండి, ఆయన మార్గం నడిచేవారికి ఆయన ఏం మేలు చేయాలని ఆశపడుతున్నాడు చూడండి. దేవుని నామానికి స్తోత్రం కలుగుగాక. చదవండి బైబిల్ తెరవండి, ఒక మాట అన్నాడు ఆయన. యెషయా ముప్పై ఐదవ అధ్యాయంలో ఎనిమిదవ వచనంలో ఒక చక్కని మాట చెప్పాడు ఆయన.
అక్కడ దారిగానున్న రాజమార్గము
అక్కడ దారిగానున్న రాజమార్గము ఏర్పడును, అది
ఏర్పడును, అది పరిశుద్ధ మార్గమనబడును.
పరిశుద్ధ మార్గం అనబడును.
అది
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం మార్గం అనేది? రాజమార్గము. ఇంకా కొద్ది కింది పోయా, అది
అది అపవిత్రులు పోకూడని మార్గము.
అపవిత్రులు పోకూడని మార్గం. అది అది
అది మార్గమున పోవు వారికి ఏర్పరచబడును.
ఆ మార్గమున పోవువారికి ఏర్పరచబడును.
మూడులైనను దానిలో నడుచుచు త్రోవను తప్పకయుందురు.
మూర్ఖులైనను దానిలో నడుస్తూ తప్పకోకుండా ఉంటారు. నేను మూర్ఖులు నడిచినా సరే వారి ప్రవర్తన మారిపోతుంది, వారి బ్రతుకు మారిపోతుంది, అన్నీ మారిపోతాయి. ఇక వాళ్ళు వెనక రారండి, ఇక ఆ మార్గం వదిలిపెట్టి రాలేరండి ఇక. ఎందుకంటే ఇది రాజమార్గములు. రాజమార్గంలో ఎవరు నడుతుండే? రాజులు మాత్రమే నడిచే మార్గం అది, పరిశుద్ధులు మాత్రమే నడిచే మార్గం అది. దేవుని చిత్త అనుకూలంగా నడవడానికి వాళ్ళు ఏం చేస్తారంటే మార్గంలో సరళపరుస్తున్న మన పరలోక తండ్రి వైపు చూసేవాళ్ళు మాత్రమే రాజమార్గం నడిచేవారు. దేవుని ద్వారా గట్టిగా స్తోత్రం చెల్లించండి. ఆ మార్గం ఏ మార్గం అంటే జీవము గల మార్గము. ఆ మార్గంలో ఎవరు నడుస్తారు? జీవము గల వారు మాత్రమే నడిచేవారు. ఏ జీవం ఉండేది? నేనే మార్గమును, నేనే జీవమును, యేసయ్య జీవమై అన్నాడు. యేసయ్య ఆ జీవ మార్గం నువ్వు నడవటానికి నేను పని చేయాలనయ్యా? ప్రార్థించాలి. నేను పని చేయాలనయ్యా? దిద్దుకోవాలి నీ జీవితాన్ని. ఆ మార్గం నడవటానికి నువ్వు సంతోషమే. నా రమ్మని పిలిచే మార్గంలో ఏముందండి? నీ మార్గానికి ఎలాంటి అడ్డుబండలు ఉండవో, ఎలాంటి ఆటంకాలు ఉండవో. నీ మార్గం నడుస్తున్నప్పుడు అప్పుడప్పుడు నీకు ఇబ్బందులు ఏర్పడతాయి అనుకున్నావేమో, కానీ ఎక్కడ ఆ మార్గం నడిస్తే నీకు ఏ ఇబ్బంది ఉండదో. స్తోత్రం చెల్లించి గట్టిగా హల్లెలూయా. అది రాజమార్గము, పరిశుద్ధ మార్గము, పరిశుద్ధ నడిచే మార్గము. ఆ మార్గంలో నువ్వు నడవాలి, మనమందరం నడవాలి. ఆ నడిచిన వారికి మాత్రం ఏం కలుగుతున్నాయా? ఏం కలుగుతున్నా నడిచే వారికి? దేవుని నామానికి స్తోత్రం కల మేలు కలుగు మార్గం అది. ఆ మార్గం చూడండి, ఇంకా మార్గంలో ఇంకో మాట కూడా విందాము చూడండి. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఇక్కడ యోహాను సువార్తలో పద్నాలుగో అధ్యాయంలో ఆరో వచనంలో కూడా ఇదే మాట అన్నాడు. నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడను తండ్రి యొద్దకు రాడు.
సత్యమును జీవమును నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు.
దేవుని స్తోత్రంలో హల్లెలూయా. ఆ మార్గాన్ని ముంగల మనకు ఎవరు ఏర్పాటు చేశారండియా? ఎవరు ముందు ఏర్పాటు చేసిన వారు ఎవరు? దేవునికి స్తోత్రంలో కలుగును గాక. ఆ మార్గంలోకి వెళ్ళటానికి మనం పిలిచిన వారు ఎవరు?
నీ నేనే మార్గం అన్నాడు, జీవం అన్నాడు, సత్యం అన్నాడు. నువ్వు ముందు సత్యంలో నిలబడి సరిగా. నువ్వు ఎప్పుడైతే నువ్వు మొట్టమొదటిగా యేసు ప్రభు వారి కంటే ముందుగా వచ్చిన యోహాను గారు చెప్పాడు ఆ మార్గము. ఏమని చెప్పాడండి ఆయన? సరళ మార్గము యేసు మార్గము. ఏ మార్గం అనేది? సరళమైన మార్గము. యోహాను గారు ముందు వచ్చి ఆయన కష్టపడి ఎంతో తిరిగి భోజనం లేకుండా తిరిగాడు. ఆయన పాలు తేనెలు తాగుతూ మిడతలు తింటూ ఆయన ఎంతగానో నిజంగా వస్త్రం లేకుండా కూడా తొలక తోలు తట్టి చుట్టుకొని తన జీవితాన్ని ఆ రూపంగా ప్రభు కొరకు త్యాగం చేసి ఆయన మార్గం సరళపరిచాడు. ఆ మార్గంలో నువ్వు కూడా రావటానికి దేవుడు ఏమన్నాడంటే ఇది రాజ్య మార్గం అని చెప్పి ఆనాటి కాలంలో భక్తులోని ఏషియా ఇస్రాయేల్ ప్రజలకు బోధిస్తున్నప్పుడు చెప్పిన మాట ఇది. దేవుని నామానికి స్తోత్రం కలిగి ఈనాడు మనం మన అందరికీ అదే మాటని హెచ్చరిక చేస్తున్నాడు దేవుడు. దైవవాక్యాన్ని ఎప్పుడైతే నువ్వు పఠిస్తావో, పరిశుద్ధాత్మ చేత నువ్వు ఎప్పుడైతే నింపబడి ఉంటావో, పరిశుద్ధాత్మ చేత ఎప్పుడైతే నువ్వు నడిపించబడి ఉంటావో, పరిశుద్ధాత్మ దేవుడు నిన్నేంటంటే నిన్ను ప్రత్యేకమైన బిడ్డగా నిన్ను దేవుడు తేరి చూస్తున్నాడు. నీ మొర వినక మానడు. చాలామంది మొర పెడతారు కానీ వారి మొరకు సమాధానము రాదండి. ఎందుకు రాదండి? ఎందుకు రాదండి సమాధానము? నువ్వు పాపం చేసి, అన్యాయం చేసి, అక్రమం చేసి నువ్వు దేవుడికి మొరపెట్టినా ఏ ఉపయోగం లేదు. నువ్వెంత సంపాదించుకున్నా ఈ లోకంలో నీతి ఏది ఏది రాదు. ఈ అన్ని అబద్ధాలతో మోసం, దగ, వ్యభిచారము, దొంగతనం అన్ని పనులు చేసి కొంత ధనాన్ని సంపాదించుకోవచ్చు బహుశా. కానీ ప్రభు చూస్తున్నాడు. కారణం ఏంటంటే ఆయన మనం ఏం చేస్తున్నాడే తేరు చూస్తూ ఆయన కనుదృష్టి లోకంలోని ఎంతోమంది మీద తేరు చూస్తున్నాడు. మన జీవితకాలం అంతా, మనం బ్రతుకాలం అంతా దేవుని దయలో వర్ధిల్లుతున్నాము అంటే నువ్వు ఏ స్థితిలో ఉండాలి? పూర్తిగా మారు మనసు పొందిన బిడ్డగా నీవు జీవించాలి. మారు మనసు పొందిన బిడ్డగా నువ్వు జీవించడానికి ఏం కావాలి నీకు? రాజమార్గం నడిస్తే నీకు మారు మనసు వస్తుంది. దేవుని నామని నీ కొరకు రాజమార్గం ఏర్పాటు చేశాడు. ఎందుకు నువ్వు ఏ మార్గం నుంచి నువ్వు ఏ మార్గంలోకి రావాలి? దేవునికి స్తోత్రము కలుగునుగా. అక్కడ చూడండి, బైబిల్ లేఖన భాగంలో ఇంకో మాట కూడా నేను చెబుతాను. దుష్టుల మార్గం నుంచి నువ్వు ఏ మార్గంలోకి రావంటే రాజమార్గంలోకి రావాలి. దుష్టులు ఏ స్థితిలో ఉన్నారు చూడండి. దేవుని నామానికి స్తోత్రం కలుగునాక. దుష్టులు ఏ స్థితిలో ఉన్నారు? యెహెజ్కేలు పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో ఒక మాట చూడండి.
దుష్టుల మరణము నొందుట చేత
దుష్టుడు మరణమునందుట చేత
నాకేమాత్రమైన సంతోషము కలుగునా?
నాకు ఏమాత్రమైన సంతోషము కలదా?
వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషము.
వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే. దేవునికి స్తోత్రంలో హల్లెలూయా. వారు తమ మార్గం దిద్దుకొని అన్నాడు యేసయ్య. మరి మార్గమును వాళ్ళు బ్రతుకుని మార్చుకోమన్నాడు తండ్రి. తండ్రి మాట నువ్వు ఎప్పుడైతే వింటావో నువ్వే బుద్ధిమంతుడిగా ఉంటావండి. జీవిత కాలమంతా బ్రతుకాలమంతా దేవుని మాట వినటానికి మనం సిద్ధపాటు కలిగిన వారిగా జీవించాలి. అందుకొరకు అదే మాట అంటున్నాడు. దేవుని స్తోత్రము కలిగినాక అదే మాట యెహెజ్కేలు పద్దెనిమిది అధ్యాయం ముప్పై ఒకటో వచనం కూడా చూడండి. అదే మాట మాట్లాడుతున్నా ఇక్కడ.
మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటినీ
మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటినీ విడిచి, ఆమేన్, ఏముందండి?
విడిచి నూతన హృదయమును
నూతన హృదయమును నూతన బుద్ధియు తెచ్చుకొనుడి.
నూతన బుద్ధియు తెచ్చుకొనుడి తెచ్చుకొనుడి.
దేవుని స్తోత్రములు హల్లెలూయా. ఏ రోజు నూతన బుద్ధి లేదు, ఏం లేదండి, నూతనమైన ఆలోచన కూడా లేదండి. నూతనమైన మనసు కూడా వాడికి లేదండి. ఏ ఆలోచనతో ఉన్నారు వాళ్ళు? దుష్టుని ఆలోచనతో ఉన్నారు వాళ్ళు. దైవ చిత్తానుకూలమైన ఆలోచన వారిలో లేనందువలన దేవుడు ఏం చేస్తున్నాడంటే చాలా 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 చింతిస్తున్నాడు. కారణం ఏంటంటే నువ్వు మంచి మార్గంలోకి రమ్మన్నాడు. మంచి మార్గంలోకి రమ్మన్నట్టయితే నువ్వు ఏ స్థితిలో ఉండి ఏ స్థితిలోకి రమ్మన్నాడు యేసయ్యా? దుష్ట మార్గం విడిచి నువ్వు దుష్ట మార్గంలో ఉంటే యేసయ్య సంతోషపడ్డు. నువ్వు నశించిపోతే యేసయ్య సంతోషపడ్డు. మట్టి ప్రభుని స్మరించదు, స్మరించిద్దండే నువ్వు మన్నైపోతే ఉపయోగం ఏముంది? నువ్వు బ్రతికంతకాలం ప్రభు కొరకు, సత్యం కొరకు సాక్షిగా జీవించు. యేసును నమ్ము, రాజమార్గంలోకి రా, ప్రభు పరిశుద్ధాత్మ దేవుని మార్గంలోకి రా. నీ కలిగిన సమస్త యావత్తు నువ్వు ప్రభు కొరకు ఏం చేయాలనయా? త్యాగం చేయాలి. నీ శరీరము ప్రభు కొరకు ఏం చేయాలనయా? ఆయన పని చేయాలి. నీ శరీరము దేవుని కొరకు ఉపయోగించాలి. ఉపయోగించి నీకున్న ధనము, ధాన్యము, ఆస్తి పదో వంతు దశమ భాగము దేవునికి నువ్వు ధారాళంగా ఇవ్వాలి. నువ్వు హీనమైన స్థితిలో నిన్ను ఉంచాడు దేవుడు. నా బిడ్డలను తలగా ఉంచమని తోకగా ఉంచమని బైబిల్ బోధిస్తుంది. ఏ మాత్రం కూడా నువ్వు భేదవాడిగా ఉండవో. దేవుని స్తోత్రంలో హల్లెలూయా. పరిశుద్ధాత్మ లేవుని లేఖనము నువ్వు బుద్ధిమంతుడిగా ఉండటానికి యెహెజ్కేలు భక్తుడు ఇక్కడ చెబుతున్న మాట పద్దెనిమిది ముప్పై ఒకటిలో చెప్పిన మాట మనం ఒకసారి జ్ఞాపం చేసుకుందాం. చూడండి, చదవండి.
మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటిని విడిచి నూతన హృదయమును నూతన బుద్ధియు తెచ్చుకొనుడి.
మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటిని విడిచి నూతన హృదయమును నూతన బుద్ధి తెచ్చుకొనుడే. దేవుని స్తోత్రం కాదు. దేవుడు బ్రతిమాడి చెప్తున్నాడు, నూతన బుద్ధి తెచ్చుకో, నూతన ప్రవర్తన జీవించు, మనసు మార్చుకో, నీ ఆలోచన మార్చుకో. నువ్వు ఎప్పుడైతే నీ మనసు మారిపోతుందో అప్పుడే నీకు నూతనమైన బుద్ధిని దేవుడు నీకు అనుగ్రహిస్తుంది గాక. అప్పుడే దేవుడు నీ జీవితంలోని గొప్ప మార్పును అనుగ్రహిస్తాడు దేవుడు. అప్పుడే నీ మోకాళ్ళు వంగిపోతాయి. అప్పుడే యేసు మాటను విన్న బిడ్డగా నిన్ను దేవుడు దిద్దుతాడు. నీ ప్రవర్తన అంతా మారిపోతుంది బిడ్డ. సంపూర్ణ సత్యంలో నిలిచి ఉంటావు. నువ్వు ఆయన మార్గంలో ఉంటావు, వస్తావు, ఆయన మార్గంలో నిలబడతావు, ఆయన మార్గం నువ్వు నడుస్తావు. నువ్వు నడవటానికి దేవుడు ఏం చేసినాడయ్యా? నీకు కలిగిన సమృద్ధి అయిన ఆశీర్వాదమును ప్రభు నీ ద్వారా ఇంకా అనేకులు దేవుడు దయచేయడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవునికి ఒకసారి గట్టిగా స్తోత్రం చెల్లించు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దైవ చిత్తం మన పట్ల నెరవేర్చడానికి దేవుడు ఒక చక్కని మాట చెబుతున్నాడు. చూడండి, బైబిల్ లేఖన భాగంలో ఒక మాట విందాము. యెషయా దేవుని నామానికి స్తోత్రం పిలుస్తున్నాడు ప్రభు అని మార్గం రావటానికి. చూడండి, యెషయా ముప్పై నాలుగు అధ్యాయం ఒకటో వచనంలో చూడండి, ఒక మాట చెబుతున్నాడు ఇక్కడ ఆయన.
రాష్ట్రములారా నా యొద్దకు వచ్చి వినుడి వినుడి జనములారా చెవియొగ్గి ఆలకించుడి.
రాష్ట్రములారా నా యొద్దకు వచ్చి వినండి, జనములారా చెవియొగ్గి ఆలకించండి, భూమియు భూమి దాని సంపూర్ణతయు లోకమును
భూమియు దాని సంపూర్ణతయు లోకమును దానిలో పుట్టినదంతయు వినుగాక.
దానిలో పుట్టినంతయు వినుగాక. దేవుని స్తోత్రంలో హల్లెలూయా. చక్కని మాట చెప్పాడు దేవుడు. సృష్టించిన సమస్త ఈ జనాంగం అందరూ కూడా ఆయన మాట వింటారని ప్రభు సెలవిస్తున్నాడు. ఎంత ఘనతైన మాట, ఎంత గొప్ప మాట చెప్తున్నాడు ప్రభు. రాష్ట్రములారా, అనేక రాష్ట్రాలలో దేవుని సువార్త అందించబడుతుంది. అనేక దేశ దేశాలలో, అనేక ప్రజలల్లో, అనేక ప్రాంతాలలో సృష్టి సంస్థ యావత్తుకు దేవుడు తన సత్యాన్ని ప్రకటిస్తున్నాడు దేవుడు.
తన దాసుల ద్వారాగా, తన బిడ్డల ద్వారాగా, మైకుల ద్వారాగా, టీవీల ద్వారాగా, ఎంతెందో సువార్త ద్వారా, ఎన్నెన్నో విధాలుగా తన సత్యాన్ని ప్రకటన చేస్తున్నాడు దేవుడు. ఆయన మాకు రమ్మని ప్రభు పిలుస్తున్నాడు. అందుకొరకే పరలోకతను చెప్పాడు. ఏం మార్గం అండి ఆయన మార్గము? రాజమార్గము. ఆయన మార్గము ఏం మార్గం అండి? ఆయన మార్గము మేలుకరమైన మార్గము. చూడు, బైబిల్లో చెప్తుంది ఆయన మార్గం ఎలా ఉంటుందో బైబిల్ చెప్తుంది చూడండి. దేవునామానికి స్తోత్రములు కలుగును గాక. చూడండి, ఇర్మియా ఆరవ అధ్యాయము పదహారవ వచనం చదవండి ఒకసారి. పదహారు.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
యెహోవా ఎలాగూ సెలవిచ్చుతున్నాడు,
మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గములను గూర్చి విచారించుడి,
మార్గములో నిలిచూడి, పురాతన మార్గమును గురించి దేవుని గట్టి స్తోత్రం చెల్లించండి. పురాతన మార్గం విచారించుడి.
మే మేలు కలుగు మార్గమేది అని
చదువయ్యా. మేలు కలుగు మార్గము ఏది అని అడిగి అందులో నడుచుకోమన్నాడు దేవుడు.
అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును.
అప్పుడు మీకు దేవునికి స్తోత్రంలో హల్లెలూయా. అప్పుడు మీకు నెమ్మది కలుగును. అప్పుడు నీకు శాంతియుతంగా ఉంటావు, సమాధానంగా ఉంటావు, మనశ్శాంతి కలిగి, నెమ్మది కలిగి, సమాధానం కలిగి, ఐక్యత కలిగి, ప్రేమ కలిగి నీ జీవితాన్ని ఆ మార్గం నడిస్తే నీకు చాలా చాలా సమృద్ధి అయిన ఆనందం నువ్వు లభిస్తావు. దొరుకుతుంది నీకు ఆనందము. ఆ ఆనందముతో నువ్వు ఏ ఏ ఏ రూపంగా అంటే సంపూర్ణ సత్యమైన సత్యమైన దేవుని గీతాలు పాటలు పాడుకుంటూ ఎంతో నీ జీవితాన్ని గడుపుతుంటావు. నిజంగా అందుకొరకే మేలు కలుగు మార్గంలోకి రమ్మని ప్రభు సెలవిస్తున్నాడు. అక్కడ ఇంకో మాట ఏమి చేసి సెలవిచ్చాడు ఆయన? మేలు కలుగు మార్గం వచ్చేవారు ఉన్నారా? లేరు. ఉన్నారండి? లేరు. ఎందుకు లేరు? వాళ్ళు ఎనరండి చెబితే వింటారా? ఇవాళ ఎన్ని టీవీల ద్వారా చెబుతున్నారు, ఎన్నెన్నో విధాలుగా వాళ్ళు సవాలు విసురుతున్నారు మేలు కలుగు మార్గంలోకి రమ్మని. అయినప్పటికీ నువ్వు రాలేకపోతున్నారు. కారణం ఏంటి అంటే చూడు, ఇంకో పద్దెనిమిది వచనం కూడా చదవండి, అక్కడ మాట ఉంది.
అయితే వారు మేము అందులో నడుచుకోమని
అయితే వారు అయితే వారు మేము అందులో నడుచుకోమయ్యా
చెప్పుచున్నారు.
చెప్పుచున్నారు.
మిమ్మును కాపు కాయుటకు నేను కావలి వారిని ఉంచి ఉన్నాను,
మిమ్మల్ని కాపు కాయుటకు నేను కావులి వారిని ఉంచి ఉన్నాను, ఆలకించండి.
ఆలకించుడి. వారు చేయు బూరధ్వని వినబడుచున్నది.
వారు చేయు బోరధ్వని. దేవునికి స్తోత్రంలో హల్లెలూయా. బోరధ్వని వినపడుతుంది. ఎవరి ధ్వని అనేది? బోరధ్వని ఎవరికి వినపడుతుంది? అనేక మేము రాము రాము అన్న వారి దగ్గరకు దేవుడి సువార్త వినపడుతుంది. అయినప్పటికీ వారు మార్పు చెంది, వారు మారు మనసు పొంది ప్రభు తట్టు చూస్తూ ఆయన మార్గంలో నువ్వు వచ్చినట్లయితే, ప్రభు నీకు మేలు కలుగు మార్గం నువ్వు వచ్చినట్లయితే దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకుంటావు. నువ్వు దేవుని బిడ్డగా నీవు ఉంటావు. సత్యంలో నిలబడి ఉంటే యేసు ప్రభు పరవుతుంది నిన్ను సవాలుగా నిన్ను నిలబెడతాడు మార్గం అందు. నిన్ను ఆయన యందు నమ్మకస్తుడిగా జీవించు, యథార్థవంతుడిగా జీవించు, పరిశుద్ధాత్మ దేవుని తట్టు చూడు. అందువరకే పరలోకతాన్ని చెప్పాడు, నేనే మార్గం అన్నాడు దేవుడు. ఆయన నేనే సత్యమన్నాడు ఆయన, నేనే సవాల్. దేవుడు వాక్యం సెలవిస్తుంది, నాలో పాపమును మీరు ఎవరు నిరూపించగలను యేసయ్య సవాలు విసిరాడు. నీ జీవితంలో బ్రతుకులో నీ పాపం లేని వారు ఎవరు ఉన్నారా? నా యేసు తప్ప ఎవరు లేరండి. దేవుని ఒకసారి గట్టి స్తోత్రం చెల్లించో. దేవుని స్తోత్రంలో హల్లెలూయా. మన జీవితంలో మన బ్రతుకులో మన అందరం కూడా పాపంతో నిండిపోయినా పాపము లేని దేవుడు మన యేసయ్య. నీ పాపం నా పాపం మనందరి పాపాలు ఏం చేసినాడే? శుద్ధి చేసి కడుగుతున్నాడు. ఎలా కడుగుతున్నాడు చూడు, బైబిల్ బోధిస్తుంది. అపోస్తలుల కార్యములు ఇరవై రెండవ అధ్యాయం పదహారు వచనం చూస్తే అక్కడ మాట చెబుతున్నాడు ఆయన, గనుక నీవు తడవు చేయటం ఎందుకు?
గనుక నీవు తడవు చేయుట ఎందుకు? లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తీసము పొంది నీ పాపములు కడుగు వేసుకుని చెప్పాను.
లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిసము పొంది నీ పాపాలను కడిగి వేసుకోమని చెబుతున్నాడు. దేవుని స్తోత్రం కలుగును. హల్లెలూయా. ఎప్పుడైనా నీ పాపాన్ని కడుక్కోమని ప్రభు సెలవిచ్చాడు. కనుక నీవు తడవు చేయటం ఎందుకు? ఇంకా ఆలస్యం చేస్తున్నావు ఎందుకు? ఏ క్షణంలో ఏమి జరుగుతుందో తెలియదు, ఏమైపోతావో కూడా తెలీదు. నీ ధనధాన్యములు నీ అమ్మటి రావు, నీ ఆస్తులు, నీ మేడమిద్దలు, నీ బంగారము, నీ ఎండి అంతా ఏమైపోద్ది? ఏమైపోద్ది అంటే మట్టి పాలైపోతాయి. దేవుడు నిన్ను ఎవరు కూడా ఆదరించేవారు లేడు, ప్రేమించేవారు లేరు. కానీ నువ్వు యేసు నీకు కలిగినది ఏసైకిస్తే అది ఏసయ్య తన పరలోక బ్యాంకులో నీ పేరు మీద నీ కొరకు ఆయన దాచబడి ఉంది బంగారము ఎండి. అది ప్రభుకి ఇచ్చినప్పుడు నీకు పరలోక రాజ్యంలో ఉంటుందండి. దేవుని గట్టిస్తుంది చెల్లించో. యేసు మాట వినమని బైబిల్ లేఖన భాగము సెలవిస్తుంది. ఆయన మేలు కలుగు మార్గం రమ్మని ప్రభు పిలుస్తున్నాడు. ఎప్పుడు కూడా నువ్వు నేను రాను అని అనొద్దండి. నువ్వు రా. నువ్వు వచ్చినట్టయితే పరిశుద్ధాత్మ దేవుడు నీకు ఏం చేస్తాడయ్యా? మేలు చేయక మానడు. స్తోత్రం కలుగు. హల్లెలూయా. అందుకొరకే పరలోకపు తండ్రి చెప్పాడు, నేనే మార్గం అన్నాడు, నేనే సత్యం అన్నాడు, నేనే జీవమన్నాడు. ఎప్పుడైతే నువ్వు వస్తావో, ఆయన మాట ఎప్పుడైతే వింటావో, సత్యం సంపూర్ణ సత్యంలో ఎప్పుడైతే నిలబడతావో, దేవుని ఆత్మ నిన్ను ఎప్పుడు కూడా ఏం చేస్తుందయ్యా? ఏం చేస్తుంది? నడిపిస్తుంటుంది. అందుకొరకే మన పరలోకపు తండ్రి నడిపించువాడు ఆయనే. దేవుని స్తోత్రంలో కలిగిన ఆయన ఆత్మ ఎప్పుడు కూడా నిన్ను వెంటాడుతుంది. పరిశుద్ధాత్మ దేవుని ఆత్మ చేత నువ్వు నింపబడే బిడ్డగా నీవు ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుని చేత నువ్వు అభిషేకించబడినగా ఉండాలి అంటే దేవుని నామానికి స్తోత్రం కలిగినాక దేవుని శక్తి, దేవుని ఆత్మ నీ మీద కుమ్మరించబడి ఉండాలి. అందుకొరకే నువ్వు ప్రభు తట్టు చూడు, ప్రభు నీ తట్టు చూస్తున్నాడు. నువ్వు ఆయన రమ్మని పిలువు, ఆయన ఏదో తప్పనిసరిగా వస్తాడు. అందుకొరకే దేవుని మార్గంలో వచ్చి ఆయన అంటున్నాడు, ఏమన్నా రాజమార్గముకు రా. రాజమార్గం నువ్వు వస్తే ఏం కలుగుతున్నాయా? రాజమార్గం ఏ ఏ మార్గం? రాజమార్గము మేలు కలుగు మార్గం, రాజులు రాజులు నడిచే మార్గం ఇది. బుడాపకిరోళ్ళు నడవరండి ఈ మార్గంలోని. దేవుని నామానికి స్తోత్రం. ఏ మార్గం నడుస్తారండి వాళ్ళు? రాజమార్గము, పరిశుద్ధాత్మ దేవుని మార్గం ఇది, సత్యమైన మార్గం, యేసు మార్గము. ఈ మార్గము చాలా విలువైన మార్గం. ఆ మార్గాన్ని దేవుడు మనకు ముందుగానే యోహాను గారి చేత ముందు మార్గం సరళపరిచాడు మన పరలోకపు తండ్రి.
అదే మార్గం మన యేసయ్య వచ్చిన తర్వాత ఆ మార్గం ఇంకా తీవ్రంగా మన అందరూ రమ్మని ప్రభు పిలుస్తున్నాడు. రాష్ట్రాన్ని పిలిచాడు దేవుడు, ప్రజలందరూ పిలిచాడు దేవుడు, అందరికీ మేలు చేయాలని ఆశపడి ఉన్నాడు ఆయన. ఒక్కరు నశించిపోద్దని ప్రభు సెలవిస్తున్నాడు. జీవితంలోని నువ్వు నశించిపోతే యేసయ్యకి ఇష్టమా? ఇష్టం లేదు. మనమైపోతావు. మనము మట్టి నిన్ను స్మరించిద్దా? స్మరించదు. అందుకొరకే ప్రభువు నువ్వు బ్రతికుండగానే రమ్మన్నాడు. నువ్వు చనిపోక మునిపే, నీ ప్రాణం పోక మునిపే దేవుని ఆత్మచేత నువ్వు అభిషేకించాడని ప్రభు ఆశపడుతున్నాడు నీ పట్ల. నీవు ఉన్నావు అనుకో, దేవుడు నిన్ను సృష్టించి ఎందుకొరకు? నీవు ఆయన మార్గం నడిచి నీ ద్వారాగా పరిశుద్ధాత్మ దేవుడు నామం మహిమపరచడానికే దేవుడు నిన్ను ఏర్పాటు చేశాడు. అందుకొరకే దేవుడు నీకు నశించిపోతున్న నీకు అనేక మడబంధకములను పైకి లేపుతున్నాడు దేవుడు. మంచి ఆరోగ్యం ఇస్తున్నాడు దేవుడు. అయా నా రోగాన్ని స్వస్థపరచాయి అంటే స్వస్థపరుస్తున్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగుగాక. ఈ సంపూర్ణ సత్యంలో ఎంతోమంది రోగులు స్వస్థపడుతూ బాగుపడుతూ ప్రభు నామాన్ని మహిమపరుస్తూ సవాలుగా సాక్ష్యమిస్తున్నాడు. మన పరలోక తండ్రి కూడా సవాలు సాక్ష్యం ఇచ్చాడు. మన జీవితంలో మనం ఇచ్చే సవాల్, యేసయ్య ఇచ్చే సవాలు, మనం కూడా అదే సాక్ష్యాన్ని పొందుతూ సవాల్ సవాలుగా సాక్ష్యం ఇస్తున్నారు. మనం బ్రతికినంత కాలం కూడా దేవుని మార్గం నడుద్దాం. నీకున్న సంస్థ యావత్తు యేసయ్యదని గుర్తుపెట్టుకో. దేవునికి స్తోత్రం కలుగు. హల్లెలూయా. దేవుని చిత్తము నీ పట్ల నెరవేర్చాలని దేవుడు ఆశపడుతున్నాడు. దేవుని సమాధానము నీకును నీ బిడ్డలకును నీ కుటుంబానికి ఇప్పుడును ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా నువ్వు బ్రతికినంత కాలం కూడా దేవుని దీవెనను, ఆశీర్వాదమును, నువ్వు సంపూర్ణమైన మహిమను, ఆయన శక్తిని నువ్వు సంపాదించుకొని జీవించాలని దేవుని సమాధానం ఎల్లప్పుడూ నీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. దేవుడు నిన్ను దీవించాలి, నీ బిడ్డలను దీవించాలి, నీ కుటుంబాలను దీవించాలి, నీ బంధువులను దీవించాలి, నీ స్నేహితులను దీవించాలి. మరీ ముఖ్యంగా భౌతికగా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు ఎంతోమంది. పరీక్షలు రాసి యవనస్తు బిడ్డలు పెళ్ళిళ్ళు కాక జీవితాలకు ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చిన వాళ్ళకు ఉద్యోగాలు లేక ఎంతోమంది బహు బాధపడుతూ కన్నీరు కారుస్తూ ప్రభు పాదాలు పట్టుకొని కన్నీరు కారుస్తున్నారు. ఎంతోమంది వస్తున్నారు. కారణం ఏంటి అంటే మన జీవితంలోని యేసయ్య మాట వినటానికి ఆ యవనస్తులు లేక వాళ్ళు ఎంతో వృక్షాలు తొక్కుంటూ చదువుకుని ఎంతో గొప్ప చదువు చదివారండి. చదువుకొని కుటుంబం జరక్క రిక్షా తొక్కున్నారు, జరక్క వాళ్ళు రిక్షా తొక్కుని బతుకుతున్నారు. నిజంగా నాకు అలాంటి వారిని చూసి నాకు చాలామంది వచ్చి అయ్యా నా కొరకు ప్రార్థన చేయన్నప్పుడు, అయ్యా నువ్వు ఏం చదువుకున్నావు, ఎందుకు పాస్టర్ గారు ఎంత చదివినా ఉపయోగము లేదండి, కష్టపడుతున్నానండి, నా పిల్లనిచ్చే వాళ్ళు కూడా ఎవరు లేరండి అంటుండే ఆయనతో వచ్చి. దేవుడు ఎంత గొప్ప ఆ భయంకర నా మాటలు వింటుంటే నేను చాలా దుఃఖపడుతున్నాను బిడ్డలారా. నిజంగా ప్రభు తట్టుకు రా, ప్రభు పరిశుద్ధాత్మ దేవుని మాట విను, లోబడు, ప్రార్థన చేయి. దేవుడు నీకు సమాధానం దయచేసి నీకు సమృద్ధి అయిన దీవెన దేవుడు సమృద్ధి అయిన మహిమను నీ మీద ప్రకాశింపచేసి సత్యములో సాగిపోదాము. దేవుని సమాధానం నీకు తోడుగుండును గాక. ఆమేన్. పరిశుద్ధాత్మ అందరూ ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకోండి. ఘనమైన మా ప్రియ ప్రభువా, దయాస్వరూపి ఆశ్చర్యకరుడా, నీకు స్తోత్రములు. అయా నువ్వు తప్ప మాకు ఎవరు కూడా లేరు. నువ్వు మాతో ఉన్నావు, మమ్మల్ని ఏ రూపంగా రాజ్యమార్గం నడిపిస్తున్నావు, అనేకమైన ప్రజలను కూడా ప్రభువా నశించిపోకుండా రాజ్యమార్గం నడిపించు. అయా నువ్వు సెలవిచ్చావు, నేనే మార్గమన్నావు, నేనే సత్యమన్నావు, నేనే జీవమన్నావు. అయా నీ మార్గం నడిచడానికి తండ్రి అయా నీ జీవాన్ని మాకు ఇచ్చావు. అయా నీవు నీ మార్గం నడవటానికి మాకు మంచి కాళ్ళు ఇచ్చావు తండ్రి, మంచి జ్ఞానముఖం కూడా దయచేసావు. నీ పాదాలకు స్తోత్రములు. ఎంతోమంది బిడ్డలు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డలు, ప్రతి ఒక్క తల్లులు, ఎంతోమంది బిడ్డలు ప్రభువా ఈ సత్యంలోకి రమ్మని వారందరినీ ఆహ్వానిస్తున్నాను తండ్రి. రమ్మని వాళ్ళని పిలుస్తున్నాము తండ్రి. అయా ఈ సత్యానికి నమ్మకంగా జీవించడానికి నీ చిత్తమైన వారందరిని ఆయత్తపరిచి నడిపించమని అయానికి స్తోత్రం. బిడ్డలందరి మీద నీ దయారసాన్ని కుమ్మరించమని, బిడ్డలందరితో నీ ఆత్మనుంచమని, అయా బిడ్డలు నశించిపోకుండా కాపాడుతూ వాళ్ళని వృద్ధులు చేస్తూ ప్రతి అవసరాలు తీరుస్తూ అక్కలు తీరుస్తూ సంతానం లేని వారికి సంతానం దయచేయి తండ్రి. అయా ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయి తండ్రి. బహు భయంకరమైన మంచంలో పడే హాస్పిటల్లోని ఎంతోమంది మరణావస్థలో ఉన్న వారిని స్వస్థపరచు తండ్రి. నీకు స్తోత్రములు. అయా మేము జీవిస్తున్నామంటే నీ దయే, నీ కృపే, నీ సమాధానమే. నీ అందరిని కూడా ప్రభువా సంపూర్ణ సత్యంలో నడిపిస్తూ మేము పొందమని యేసు పరిశుద్ధ నామమున తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
దహించు అగ్నిజ్వాల అనాయింటింగ్ మినిస్ట్రీ వ్యవస్థాపకులు దైవజనులు రాబర్ట్ కెనడీ గారికి, అదేవిధంగా ఆరోగ్యం అమ్మ గారికి ప్రత్యేకంగా వందనాలు తెలియపరుస్తున్నాను. నిజంగా మరి నా భార్య సేవకురాలు ఇంతకుముందు సరిగా నడిచేది కాదు, నిజంగా సరిగా నిద్రపోయేది కాదు.
ఎన్ని నిద్రపోతాయా చెప్పండి.
దాదాపు ఒక నాలుగు నెలల వరకు సరిగా నిద్రపోలేదు. కానీ అద్భుతంగా ఈ యొక్క దహించు అగ్నిజ్వాల అనాయింటింగ్ చర్చ్ వచ్చిన తర్వాత, అమావాస్య కొడుకులోకి వచ్చిన తర్వాత అద్భుతంగా ఆ రోజు ప్రవచనపూర్వకంగా దైవజనుల ద్వారా దేవుడు మాట్లాడి అద్భుతంగా స్వస్థపరిచాడు. అదే ఉదయం పూట మరి ఉదయం నుంచి సాయంత్రం వరకు అద్భుతంగా నిద్రపోయింది. అదేవిధంగా ఈరోజు అద్భుతంగా నడుస్తుంది. అందుని బట్టి ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. మా కొరకు భారం కలిగి ప్రార్థించిన దైవజనురాలకి, దైవజనునికి, అదేవిధంగా సంఘమంతటికి, సహోదరులకి ప్రత్యేకంగా వందనాలు తెలియపరుస్తున్నాం. ఇంకా మా కొరకు ప్రార్థన చేయండి. దేవుని సేవలో, దేవుని పరిచయలో వాడబడాలని మీకు ప్రత్యేకంగా వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. అడు నా దేవుడు శ్రమలోనైనా నన్ను విడువడు, నడిపిస్తా.
మాంత్రిక శక్తుల చేత బాధపడుతూ చాలా అనారోగ్యంతో ఉన్నటువంటి ఈ సహోదరికి హాస్పిటల్లో ఎంత డబ్బు ఖర్చు పెట్టినా ప్రయోజనం లేదు. అయితే ఈ సహోదరిని దహించు అగ్నిజ్వాల ప్రార్థనా మందిరంకు తీసుకొచ్చారు. దైవజనులు యేసుక్రీస్తు నామంలో ప్రార్థించిన వెంటనే దేవుడు స్వస్థపరిచాడు. గత నాలుగు నెలల నుంచి నడవలేనటువంటి ఈ సహోదరికి ప్రార్థించిన వెంటనే ఇప్పుడు చక్కగా నడుస్తున్నది. ఈ అద్భుతం చేసిన మన యేసయ్యకే మహిమ కలుగును గాక.
మా యొక్క అడ్రస్ దహించు అగ్నిజ్వాల అనాయింటింగ్ చర్చ్, జాన్ పహాడ్ రోడ్, దిర్శించర్ల గ్రామం, నేరేడుచర్ల మండలం, సూర్యాపేట జిల్లా. మీ ప్రార్థన అవసరతలకై మమ్మల్ని సంప్రదించండి.